రాజధానిలో కీలకమైన సీడ్ యాక్సిస్ విస్తరణకు అవసరమైన భూమిని తీసుకునేందుకు రైతులతో ఉండవల్లిలో సీఆర్డీఏ అధికారులు నిర్వహించిన సమావేశంలో గందరగోళం నెలకొంది. భూముల సర్వేపై రైతులు రెండు వర్గాలుగా విడిపోయారు. కొంతమంది రైతులు గజానికి 50,000 అడుగుతుండగా మరికొంతమంది అభివృద్ధికి సహకరిస్తామని చెప్పారు. పరిహార విషయంలో రైతుల మధ్య భిన్నాభిప్రాయాలు రావడంతో సమావేశం ఆదివారానికి వాయిదా పడింది.
ఇదే జగన్మోహన్ రెడ్డి గెలిచి మాకు 2 సంవత్సరాలు కౌలు ఆపాడు. ఇదే పేద రైతులు ఆకలితో ఉన్నాం, డబ్బులు ఇప్పిలా. ఇదే ఉన్నా ఇక్కడ అధికార పక్షం ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా అడగల. మరి రైతులు కౌలు ఇవ్వలేదు, వాళ్ళు పూలింగ్ ఇచ్చారు. ఒకటే శ్మశానం అన్నాడు, ఒకడు అది అన్నాడు, ఒకడు అన్నాడు. రాజధానిని సర్వనాశనం చేశారు వైసీపీ వాళ్ళు. గతంలో ఆర్కే కట్టపక్క రోడ్డు వేస్తానన్నాడు. రైతులు 5 లక్షలు అడిగారు సెంటుకి, 2 లక్షలు ఇస్తా, లేకపోతే నేను సీడే మొత్తం ఎక్కువ చేస్తా అన్నారు. ఆ రోజు ఎవడు మాట్లాడాలా, రైతులు ఎవడు పిలవాలా? కానీ 2 ఏళ్ళు కౌలు పోయినా ఎవరు మాట్లాడాలా? ఇవాళ చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు 4,70,00,000 అమ్మాం ఎకరం, ఇవాళ 6.5 కోట్లు అమ్ముతున్నాం. ఈ 6.5 కోట్లు రైతుకు వస్తున్నాయి అంటే రైతు అభివృద్ధి చెందినట్టే, అభివృద్ధి చెందినట్టే. ఇవాళ 6.5 కోట్లు వస్తే ఎకరం అమ్మితే నాకు 6.5 కోట్లు, మా అబ్బాయిని చదివించుకుంటా, మా పిల్లలు విదేశాలు పంపించుకుంటా. కానీ జగన్ ప్రభుత్వం ఏం చేశాడు? 2.5 కోట్లు అమ్ముకున్నాం, తాకట్లు పెట్టాం, కౌలు ఇవ్వలా, ఆకలితో వచ్చారు రైతులు. ఆ రోజు ఈ సంఘాలన్నీ ఏమైనాయి? ఎందుకు అడగల కౌలు? ఇవాళ 6.5 కోట్లు అమ్ముతున్నాం చంద్రబాబు పుణ్యమా అని రైతులు మెరుగైన జీవితాన్ని అనుభవిస్తున్నాం. కానీ కొంతమంది కావాలని ఇక్కడికి వచ్చి 5 లక్షలు ఇవ్వలేని వాళ్ళు ఇవాళ వచ్చి 10 కోట్లు కావాలి, 20 కోట్లు కావాలి, ప్రభుత్వాన్ని అడగాలి. ఆయన చెప్పేది వినాలి, మనం అడగాలి.
డెవలప్మెంట్ ఎప్పుడు ఎవరు ఎగనెస్ట్ కాదు సార్. మాకు సపోర్ట్ చేస్తారు అందరూ. ఇక్కడ ఉన్న ఉండవల్లి రైతులను సపోర్ట్ చేస్తారు. వీళ్ళందరూ ఏమడుగుతున్నారు? మాకు న్యాయం చేయమని అడుగుతున్నారు. మా గజానికి ఒక పరిహారం నష్టపరిహారం మంచిది ఇచ్చి అది పిల్లల ఎడ్యుకేషన్ కోసం లేదా పిల్లల దానికోసం ఉపయోగపడుతుంది. మళ్ళీ వాళ్ళు సర్వే అంటారా సార్? మళ్ళీ వాళ్ళు సర్వే అంటారు, మళ్ళీ అది ప్రొలాంగ్ అయిపోతుంది, మళ్ళీ 5 సంవత్సరాలు అయిపోతాయి. 10 సంవత్సరాల నుంచి ఎలా జరుగుతూ ఉంటుంది మాకు. విజయవాడ మళ్ళీ ఫ్లైఓవర్ పోతే గజానికి 40,000 ఇచ్చారు సార్, అది టీడీపీ గవర్నమెంట్లోనే. మేమేమడుగుతున్నాం అంటే ఇక్కడ తాతల ముత్తాతల కాలం ఇచ్చిన భూమి సార్ మాకు ఇది, మాకు ఇదే మాకు సర్వైవల్ రికార్డు. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మాది ముఖద్వారం ఫర్ అమరావతి, మాకు విలువైన రేట్లు భూములు ఇవన్నీ.
ఉండవల్లి రైతులతో మీటింగ్ పెట్టడం జరిగింది. రైతులు మాకు మెసేజ్ లేదు సరిగా అట్టనేసి అన్నారు. అందుకు రేపు మళ్ళీ 3 గంటలకు సీడ్ యాక్సిస్ రోడ్లో భూమి పోయే రైతులు మాత్రమే పిలిపిస్తున్నాం. రేపు వాళ్ళు మాత్రమే రావాల్సి ఉంటుంది. సుమారు 280 మంది వరకు ఉన్నారు. 35 ఎకరాలు రేపు 3 గంటలకి.